హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం అంటే first list, second list, certificate verification అంతా అయిపోయిన తర్వాత మనము ఎవరిని కలవాలనేది అందరి డౌట్ అండి. ఎవరిని కలవాలంటే అన్ని వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకి ఫైనల్ లిస్ట్లో సెలెక్ట్ అయిన వాళ్ళ కోసం మనకి కాల్స్ అయితే వస్తాయండి. ఖచ్చితంగా ఫోన్ కాల్స్ అనేవి వస్తాయి. ఫోన్ కాల్తో పాటు మనకి మెసేజ్ కూడా వస్తుందండి. ఆ మెసేజ్ని తీసుకొని మనం ఫోన్ కాల్తో పాటు ఆ రోజు మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్కితో ఏమేమి తీసుకొచ్చామో ఆ రోజు అన్నీ తీసుకొని ఆ రోజు మనం జాయిన్ జాయినింగ్ లెటర్ కోసం రావాలండి. వచ్చిన రోజు మనకి ప్లేస్మెంట్ అడుగుతారండి, మీకు ఎక్కడ కావాలి అని. ఆ ప్లేస్మెంట్ని చూసుకోవాలి మనం. మనకి అంటే ఈ డిస్టిక్ అని కాకుండా ఈ విలేజ్కి ఇంత ఉంది, ఓకే ఒక డిస్టిక్ ఇంత ఉంది, ఈ పిహెచ్సికి ఇంత ఉంది, ఈ జీజీహెచ్కి ఇంత ఉందని మనకి జాబ్లు వేకెన్సీ అయితే చూపిస్తారండి. దాన్ని బట్టి మనం డిసైడ్ అవ్వాలి. అంటే మనకంటే ముందు ఎవరైనా ఆ పోస్టును ఎంచుకున్నారా అది కూడా చూసుకోవాలి. తర్వాత మనం ప్లేస్మెంట్ అని కూడా అడగవచ్చు అక్కడ. ఆ ప్లేస్మెంట్ అడిగిన దాన్ని బట్టి మన ఏరియాలో అక్కడ ఖాళీ ఉంటే మనకి ఇస్తారండి. ఒకవేళ మనకంటే ముందు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు అదే ప్లేస్ని కోరుకొని ఉంటే వాళ్ళకి ఇచ్చేయడం జరిగిద్ది. నెక్స్ట్ అక్కడ ఉండకపోతే డిస్టిక్ హాస్పిటల్ అనేది ఇచ్చేస్తారండి. అలానే జాయినింగ్ లెటర్ తీసుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఆ రోజే జాయిన్ అవ్వడం చాలా మంచిది. ఎందుకంటే సరే లేట్ అయినా పర్వాలేదు, ఆ రోజు జాయినింగ్ అవ్వడం వల్ల అంటే హాస్పిటల్లో మనం జాయిన్ అయ్యాము, డ్యూటీకి ఇంకెళ్ళలేదు అనుకోండి, జాయిన్ అవ్వడం వల్ల మంచి బెనిఫిట్ అనేది ఉంటుంది మనకి. అంటే ఈ రోజు నుండి నేను జాయిన్ అయ్యాననే ఒక మంచి ఫీల్ తప్ప అన్నీ హ్యాపీనెస్గా ఉంటుంది. రేపు జాయిన్ అవుదామనే టెన్షన్ కంటే ఈరోజే జాయిన్ అవ్వడం మంచిదని నా ఒపీనియను. అలానే జాయిన్ అయిన రోజు ఆ జాయినింగ్ లెటర్ ఎవరికి ఇవ్వాలి? మనం వెళ్ళిన హాస్పిటల్లో మనకి నర్సింగ్ సూపరింటెండెంట్ ఆఫీస్ అనేది ఒకటి ఉంటుందండి. అక్కడికి వెళ్ళి మనము ఎక్కడ జాయిన్ అవ్వాలో వాళ్ళని అడగాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్క హాస్పిటల్లో నర్సింగ్ సూపరింటెండెంట్ ఆఫీస్ అనేది ఒకటి ఉంటుంది. మనకి ఆఫీస్ అనేది ఉంటుందండి. ఆఫీస్లోకి వెళ్ళి ఆ లెటర్ ఇవ్వగానే మనం జాయిన్ చేసుకుంటారు. ఒక అడ్మిషన్ రిజిస్టర్లో అడ్మిషన్ రాసుకున్నట్టు రాసుకుంటారు, మన పేరు ఎంటర్ చేసేస్తారు. మనం నర్సింగ్ ఆఫీసర్స్ ఉండి మనకి ఏ డ్యూటీ అనేది ఆ రోజు నుండి చెప్తారండి. మనము పర్మిషన్ కోరవచ్చు. మనం లగేజ్ తెచ్చుకొని రావడము, ఇల్లు షిఫ్ట్ చేసుకోవడము, ఏదో సంథింగ్ చిన్నవి అవి అలా చెప్పుకోవడం వల్ల మనకి వాళ్ళు టైం అనేది ఇస్తారండి. త్రీ టూ డేస్ అయితే ఇస్తారు. అలానే జాయిన్ అయిన తర్వాత ఎవరిని డ్యూటీకి వచ్చిన రోజు ఎవరిని అడగాలి నా డ్యూటీ ఎక్కడా అని. ఏం పర్వాలేదండి, మీరు జాయినింగ్ రోజు వచ్చిన తర్వాత డ్యూటీకి వచ్చిన రోజు ఖచ్చితంగా యూనిఫామ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా మనకి మన హాస్పిటల్లో ఏ యూనిఫామ్ రన్ అవుతుందో అదే యూనిఫామ్ వేసుకొని రావాలి. యూనిఫామ్ వేసుకొని వచ్చి నర్సింగ్ సూపరింటెండెంట్ ఆఫీసర్లో ఆఫీసర్ని అడగాలి, నా డ్యూటీ ఎక్కడా అంటే. మనకి ఏదో ఒక వార్డునో, ఎంఐసినో, ఎస్ఐసినో, ఆర్ఐసినో ఎక్కడో చోట మన డ్యూటీ అనేది ఇస్తారండి. దాన్ని బట్టి మన డ్యూటీలో జాయిన్ అయినట్టే. ఆ రోజు డ్యూటీ అయిపోయిందంటే ఇంకా డ్యూటీలో కంప్లీట్గా జాయిన్ అయినట్టు. ఇంకా అలానే మనం ఫస్ట్ రోజు డ్యూటీ ఎలా చేయాలి అనే డౌట్ కూడా ఉండొచ్చు. మనం వెళ్ళిన రోజు మీకు సర్వీస్ ఉంటే, మంచి సర్వీస్ ఉండి మంచిగా ఉంటే మీకు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. అయినా పర్వాలేదు, అడగాలి. ఎందుకంటే ఈ హాస్పిటల్ ప్రాసెస్ వేరే హాస్పిటల్ ప్రాసెస్ వేరేగా ఉంటాయి. కాబట్టి మనకంటూ ఒక సీనియర్ సిస్టర్ గారు అనేవాళ్ళు ఉంటారు. వాళ్ళని అడగాలి, ఏం చేయమంటారు, ఏదైనా చేయమంటారా, ఏదైనా రాయమంటారా అని అడగాలి. వాళ్ళు చెప్పిందల్లా చేసుకుంటూ పోవాలి మనకు అలవాటు అయినంత వరకు. తర్వాత ఆటోమేటిక్గా మనకి వర్క్ అనేది అలవాటు అయిపోయిద్ది. ఇంక దాంతో మన నర్సింగ్ జాబులు మనకు వచ్చినట్టు కన్ఫామ్ అయినట్టండి. మంచి వర్క్గా నేను గవర్నమెంట్లో సర్వీస్ ఉన్నా లేకున్నా, మీకు తెలిసినా తెలియకపోయినా ప్రతి ఒక్క సిస్టర్ అయితే మీకు వర్క్ గురించి అయితే ఖచ్చితంగా నేర్పిస్తారు. మీకు తెలిసినా నేర్పిస్తారు, తెలియకపోయినా నేర్పిస్తారు. కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ చిన్న వీడియోని సబ్స్క్రైబర్ చేసుకోండి. ఏదైనా నర్సింగ్ గురించి కావాలన్నా కానీ కామెంట్ చేయండి. ఏ విధంగా టాపిక్స్ అయినా నేను చేయడానికి చాలా రెడీగా ఉన్నాను. బాయ్.